Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపసభాపతి, ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేస్తున్నారు కొంతమంది. ఎందుకు చేస్తున్నారు? ఇది ముఖ్యంగా ఉండి నియోజకవర్గానికి సంబంధించినటువంటిది మాత్రమే. దాంట్లో ప్రశ్నలు అడుగుతున్నారు కొంతమంది పాస్టర్లు, కొంతమంది మాజీ న్యాయమూర్తులు, రాజకీయ నాయకులు, అంటే పార్టీ పెట్టుకున్నారు కాబట్టి, అలాగే మాజీ బ్యూరోక్రాట్స్ కొంతమంది రాజకీయ పార్టీ పెట్టుకున్నటువంటి వాళ్ళు, అలాగే సస్పెండెడ్ ఐపీఎస్లు సైతం రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేశారు. అలాగే ఆ నాలుగో వ్యక్తి ఎవరు ఏంటి అనేది చూస్తే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని అభిమానులు చెప్తున్నారు. ఎందుకు ఇది టార్గెట్ చేస్తున్నారు? ముఖ్యంగా ఉండి నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో అక్రమంగా చర్చిల నిర్మాణం. అక్రమంగా చర్చిల నిర్మాణం అంటే అక్కడికక్కడేదో స్థలం తీసుకుని నాలుగైదు గోడలు లేపి గొడవంలా కట్టి దాని మీద ఒక శిలువను ప్రతిష్ఠించేసి ఇది చర్చి అని పెట్టేసుకోవడం ఇలా కూడా కాదు. నివాస సముదాయాల మధ్యలో అది రెసిడెన్షియల్ దానికి ప్రతి 4 ఏళ్లకో 5 ఏళ్లకో ఒకటి చర్చి కింద కన్వర్ట్ అయిపోతుంది. ఇంటిని చర్చి కింద కన్వర్ట్ చేసేస్తున్నారు. దానికి లీగల్ యాక్షన్స్ ఉంటాయి, పర్మిషన్స్ కూడా తీసుకోవాలి అందరి దగ్గర నుంచి. అవేం లేకుండా ఇష్టం వచ్చినట్టు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఇలా పుట్టగొడుగులాగా చర్చిలు పెరిగిపోతూ ఉంటే వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా కలెక్టర్ గారికి. అట్ the same time రాజ్యాంగంలో ఉన్నటువంటి రూలే, కొత్తగా తీసుకొచ్చింది ఏమీ కాదు. ఎస్సీ హిందూ సర్టిఫికేట్లో ఉంటుంది, కానీ వారు పాటించేది బాప్తిజం తీసుకొని క్రైస్టియానిటీ. ఒకవేళ నిజంగా క్రిస్టియన్లోకి వెళ్ళిపోవాలి అంటే రాజ్యాంగపరంగా వెళ్ళిపోయి బీసీసీ కింద కన్వర్ట్ అయితే సరిపోతుంది. హిందూ అని చెప్పుకోనక్కర్లేదు, నేను క్రిస్టియన్, ఎస్సీ క్రిస్టియన్ అని పెట్టేసుకోవచ్చు. రాజ్యాంగం ప్రకారం మాత్రమే సుమా, రాజ్యాంగం ప్రకారం మాత్రమే. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటిది ఈ ఎస్సీ హిందూ అని సర్టిఫికెట్లో పెట్టుకుంటారు, రిజర్వేషన్లు తీసుకుంటారు, కానీ పాటించేది మాత్రం అది. సరే, దానికి కూడా హక్కు ఉంది అని మాట్లాడుతున్నారు, బట్ అది పాటించేటట్టయితే ఈ ఎస్సీ సర్టిఫికేషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది, బీసీసీ కింద పరిగణించబడతారు అని చెప్పి రాజ్యాంగంలోనే ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ రచినటువంటి రాజ్యాంగంలోనే. సో ఇదే రూల్ పట్టుకుని చూడండి, ఎవరైతే ఇలా కన్వర్ట్ అయి ఉన్నారో వీళ్ళని ఆ ఎస్సీ సర్టిఫికేషన్ క్యాన్సిల్ చేసి బీసీసీని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారికి చెప్పారు. దీని మీద మాజీ జడ్జి, జై భీమ్రావ్ భారత్ పార్టీ అధ్యక్షుడైనటువంటి జడ శ్రవణ్, ఆయన మాజీ అని కాదు, ఇంకా స్టిల్ ఐపీఎస్ఏ, సస్పెండెడ్ ఐపీఎస్ పివి సునీల్ కుమార్, అలాగే మాజీ బ్యూరోక్రాట్, తర్వాత ఏదో కాంగ్రెస్ అని పెట్టారు ఆయన, ముగ్గురు కలిసి దాడి చేయడం మొదలుపెట్టారు. అసలు ఏముంది రఘురామకృష్ణరాజుకి హక్కు? ఏకంగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ చర్చిల పర్మిషన్లు ఇవన్నీ క్యాన్సిల్ చేయిస్తున్నట్ట ఇది అని చెప్పి చెప్తున్నారు. ప్రభుత్వ భూముల్లోనూ, చెరువు పోరంబోకు స్థలాల్లోనూ, నివాస గృహాల్లోనూ చర్చిలను పెట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే ఉపేక్షిస్తూ కూర్చోవాలా? దీని మీద కఠినమైన చర్యలు తీసుకోండి అని కలెక్టర్ గారికి చెప్పడం ఒక ఎమ్మెల్యేగా ఆయన చేశారు. అది ఏమైనా కొత్తగా అయిందా అంటే కొత్తగా అయింది ఏమి కాదు, ఇప్పటి నుంచి కాదు. 2020 సంవత్సరంలో ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయనకి మధ్యలో విభేదాలు వచ్చాయో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఆయన మీద కక్ష కట్టాడో ఆ రోజు నుంచి కూడా నర్సాపురం ఎంపీగా ఉండి ఆయన పోరాటం చేశారు. అయ్యా, అక్రమంగా మరి ఇలాగ చర్చిల నిర్మాణాలు ఇవన్నీ జరుగుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు కన్వర్షన్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు అక్రమంగా, మరి వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కేంద్రానికే లేఖలు రాశారు. ఒకటి. రెండోది, లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అని చెప్పి ఒక సంస్థ, వాళ్ళు ఏవైతే సాక్ష్యాధారాలు ఇవన్నీ సేకరించారో వాటితోటి పార్లమెంట్లోనే రిప్రజెంటేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన పోరాటం దాని మీద సాగుతూనే ఉంది. ఇప్పుడేదో కొత్తగా చేస్తున్నట్టు కాదు, అప్పటి నుంచి ఆయన పోరాటం సాగుతుంది అన్యాయానికి వ్యతిరేకంగా, అక్రమంగా కాదు. మీకు చర్చి కట్టుకోవాలంటారా, మీరు ఎంఆర్ఓ దగ్గర నుంచి, పంచాయతీ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది కావాలి, అక్కడ మీ లొకాలిటీలో ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది చూడాలి. ఎందుకంటే లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వాళ్ళు చేసినటువంటి రీసెర్చ్ ప్రకారం బయటకు వచ్చినటువంటి వాస్తవాలు 2020 సంవత్సరంలోనే 2021లో వచ్చినటువంటి వాస్తవాలు చూస్తే, గుంటూరు దగ్గర ఒక గ్రామం ఉంది, పేరు నాకు గుర్తులేదండి, డెఫినెట్గా ఇంకోసారి డీటెయిల్గా మాట్లాడినప్పుడు ఆ ఫ్యాక్ట్స్ అన్ని కూడా మీకు ప్రజెంట్ చేస్తాను. గుంటూరు దగ్గర ఒక గ్రామం ఉంది. ఆ గ్రామ జనాభా తిప్పి కొడితే 1000 మంది, తిప్పి కొడితే 1000 మంది. అందరూ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. చర్చిలు ఎన్ని ఉన్నాయి తెలుసా? దగ్గర దగ్గరగా 36 చర్చిలు ఉన్నాయి. క్రిస్టియన్స్ జనాభా 310 మంది. ఎస్, 1000లో 310 మంది, 310 మంది క్రిస్టియన్స్ అయితే చర్చిలు మాత్రం 36 ఉన్నాయి. అంటే 1 to 1 ఏమైనా చర్చిలు కట్టేసుకున్నారా అక్కడ? ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ మండలాల్లో, ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత అక్రమంగా కలెక్టర్ పర్మిషన్ లేకుండా, ఎంఆర్ఓ పర్మిషన్ లేకుండా ఇవన్నీ ఎలాగ సాధ్యమయ్యాయి అన్న దాని మీద డీటెయిల్ రిపోర్టింగ్ అనేది అప్పటి నుంచే ఉంది. దాన్నే కేంద్రానికి కూడా సబ్మిట్ చేశారు. హోమ్ మినిస్ట్రీ కూడా దీని మీద ఎంక్వైరీకి ఆర్డర్ చేసింది. బట్ ఇప్పటికీ దాని మీద ఎంక్వైరీ ఏమైందనేది తెలియదు. సో రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ముఖ్యంగా ఆయన నియోజకవర్గానికి సంబంధించి మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఇదే చెయ్యండి అని కూడా ఆయన ఏం చెప్పట్లా. నా నియోజకవర్గంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం జరగాలి, ప్రభుత్వ భూములు కబ్జా చేసి దాంట్లో ఇది చేయడానికి వీల్లేదు, అలాగే ఉన్న జనాభా అన్ని లెక్కలు ఉన్నాయి, మరి ఈ చర్చిలకు పర్మిషన్స్ ఎవరిస్తున్నారు, ఏ విధంగా ఇవి జరుగుతున్నాయి చూడండి అని ఆయన చెప్పారు.
సో దీనికి సంబంధించి సోషల్ మీడియాలో జడ శ్రవణ్ కుమార్ మీద కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి మన విజయ్ కుమార్ మాజీ ఐఏఎస్, తర్వాత పివి సునీల్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి దాని మీద చర్చలు బాగా జరుగుతున్నాయి. ఇంకేముంది, రఘురామకృష్ణరాజు క్రిస్టియన్లకి వ్యతిరేకంగా ఇది చేస్తున్నాడు. ఆయన ఒరిజినల్గా క్రిస్టియన్స్ అయ్యి ఉండి ఒరిజినల్గా పర్మిషన్స్ తోటి ఏవైతే చర్చలు నెలకొల్పారో వాటి జోలికి ఆయన వెళ్ళట్లేదు. ఇది ముందు నుంచి చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఆయనకు అత్యంత సన్నిహితుల్లో క్రిస్టియన్స్ కూడా ఎంతోమంది ఉన్నారు, ఆయన సమర్థించేటువంటి వాళ్ళు, ఆయన రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు. కానీ ఎవరైతే ఈ కన్వర్షన్ మాఫియాని నడిపిస్తున్నారో వాళ్ళని, రిజర్వేషన్ల పేరుతోటి జరుగుతున్నటువంటి ఈ దందాని, అలాగే అక్రమ కట్టడాలు, ప్రభుత్వ భూములు ఆక్రమించి చెరువు శిఖాల్లోనూ, చెరువు పొరంబోకుల్లోనూ ఇక్కడ స్థలాలు కబ్జా చేసి మరీ కడుతున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి. అంతేకాదండి, ఉండిలో ఒక ఆలయం నిర్మించుకున్నారు. ఆ ఆలయానికి సంబంధించినటువంటి కొంతమంది చెరువుని సైతం కబ్జా చేసి అక్కడ వాల్ ఇవన్నీ కట్టేయడంతో ఇమ్మీడియట్గా దాన్ని కోల్చండి అని కూడా రఘురామకృష్ణరాజు గారు ఆదేశాలు ఇచ్చారు. సో ఇప్పుడు చెప్పండి, ఆయన కేవలం చర్చిల మీద, అక్రమంగా ఉన్నటువంటి చర్చిల మీదే పోరాడుతున్నారా, లేదంటే అక్రమ నిర్మాణాల మీద పోరాడుతున్నారా? ఇవి మాకు అవసరం లేదు. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యకాలంలో, ముఖ్యంగా 2020 నుంచి 24 మధ్యకాలంలో ఇదే జడ శ్రవణ్ కుమార్ మరి అదే రఘురామకృష్ణరాజు గారిని వెనకేసుకొస్తూ ఆయన చేస్తున్నటువంటివన్నీ ఇవి మంచివే, రాజ్యాంగబద్ధంగా చేస్తున్నారు అంటున్నటువంటి వ్యక్తి ఈరోజు వచ్చి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం. సో ఏం జరుగుతుందనే చాలా క్లారిటీ ఉందిగా. సో రఘురామకృష్ణరాజు గారి మీద విమర్శలు అనేటువంటిది ముఖ్యంగా సోషల్ మీడియాలో విమర్శలు లేదు, గాడిద గుడ్డు లేదు. రూల్ ప్రకారం వెళ్ళనా అని చెప్తుంటే మాకు రూల్స్ అవసరం లేదు, మేము చేసిందే, మమ్మల్ని ఎవరన్నా అడ్డం వచ్చి ఆపారు అంటే మా సత్తా ఏంటో మేము రాష్ట్ర వ్యాప్తంగా చూపిస్తామని ముందుగా అంబేద్కర్ బొమ్మను పట్టుకుంటారు, ఆయన అడ్డం పెట్టుకొని ఆ తర్వాత ఇంకేముందంటూ రాజ్యాంగాన్ని లేదంటే ఇంకోటి తీసుకొచ్చి ధర్నాలు ఇవన్నీ చేయడాలు. అంతేగాని మాకు రూల్స్ అవసరం లేదు, వీళ్ళని ఒక ఓటు బ్యాంకుగా చూస్తున్నారు, అది కుదరదు అని ఆయన పోరాడుతున్నారు, లేదు మా ఇష్టం అనేది వీళ్ళు చేసేటువంటిది. సో ప్రభుత్వ భూములు ఆక్రమించేసి లేదంటే ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కాదు నేను చర్చి కట్టేస్తా అక్కడ పర్మిషన్ లేకుండా, దీన్ని ఉపేక్షించాలా? పైగా మాట్లాడతారు కొంతమంది ఏంటంటే మరి ఆలయాలు కట్టుకోవచ్చా? ఆలయానికైనా అంతే, ఆల్రెడీ కట్టిన ఆలయాలు ఉన్నాయి, వాటిని ఏం చేస్తున్నారు? ఆల్రెడీ కట్టిన ఆలయాలు సరే, దాని మీద తర్వాత మాట్లాడదాం, చాలా పెద్ద టాపిక్ అది, చాలా డీటెయిల్డ్గా మాట్లాడాల్సిందే. సో రఘురామకృష్ణరాజు గారు చేసే దాని మీద ఈ పోరాడుతున్నటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వెనకాల ఎవరుండి టార్గెట్ చేస్తున్నారు అనేది ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.